అస్సలం అయికం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే ఇంకా అబ్బాయి అయితే ఇంకా రేపు మార్నింగ్ మార్నింగే ఊరు వెళ్ళిపోతున్నాడు. అంత మార్నింగ్ అంటే ఇంకా మనం ఏం చేయలేం కదా, అందుకనేసి నేను ఒక రోజు ముందు అయితే ఇంకా పచ్చడి చేస్తున్నాను, చికెన్ చట్నీ. అయితే కనుక ఇక్కడ నేను శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న పీసెస్ చేసేసి ఆ తర్వాత సాల్ట్ వేసి బాగా ప్రెజ్ అంటే మనం వాటర్ లేకుండా బాగా గట్టిగా పిండేసి వేయాలన్నమాట. కొద్దిగా సాల్ట్ అయితే ఇంకా వేసాను, మరి ప చప్పగా ఉంటాయి ముక్కలు, అందుకనేసి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశాను ఇక్కడ. ఆ తర్వాత కళాయిలో పెట్టేసి కొద్దిగా హై పెట్టేసి బాగా కుక్ చేశాను అనమాట. కుక్ చేసిన తర్వాత ఇంకొక కళాయి అయితే పెట్టానండి. సరిపోయినట్టుగా ఆయిల్ అయితే వేసాను. కొద్ది కొద్దిగా మనము ఫ్రై చేసుకుంటూ ఉంటే టైం వేస్ట్ అవుతుంది అనేసి మొత్తం ముక్కలన్నీ ఒకసారి చూడండి. అడుగు నుండి నేను బాగా బాయిల్ చేసినది చూస్తున్నాను, ఎక్కడైనా వాటర్ ఉందేమో అనేసి. వాటర్ అయితే ఎక్కడ ఏం లేదండి. ఆ వాటర్ అంతా బాగా లాగిన తర్వాతనే ఇక్కడ మళ్ళీ ఇంకొక ఇంకొక కళాయి పెట్టేసి అది బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ అందులో మనం సరిపోయినట్టు కాదు మొత్తానికైతే వేసేస్తున్నాను. అంటే ఎంతసేపు అని మనం నిలబడి అలాగా ఫ్రై చేస్తూనే ఉంటాం కదా, కొద్ది కొద్దిగా వేసినా కానీ సరే ఆయిల్ కూడా తుల్లి స్టవ్ మీద మొత్తానికి అంతా స్ప్రెడ్ అవుతుంది. అందుకనేసి మొత్తానికి ముక్కలు అయితే వేసేసి మధ్యాహ్నం ఇంకా నేను ఇక్కడ ముక్కలు వేసేసి అక్కడ కూర్చొని హాయిగా భోంచేసుకుంటున్నాను. ఇక్కడ మీడియం మీద అయితే పెట్టేసానండి. బాగా బాగా కొద్దిగా అడుగున అయిన తర్వాత నేను ఆ తర్వాత బాగా ఎర్రగా అయితే వేపేస్తున్నాను. ఇంకా కొద్ది కొద్దిగా వేపేయలేదండి, మొత్తానికి అన్నీ ఒకసారి వేసేసి చూడండి చక్కగా అయితే వేగిపోతున్నాయి వన్ సైడు. ఇంకా భోంచేసిన తర్వాత ఇక్కడ పచ్చడికి అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా మనకు కావాల్సిన మసాలాలు అన్నీ లవంగాలు తీసుకున్నాను, మిరియాలు తీసుకున్నాను, ధనియాలు తీసుకున్నాను, దాల్చిన చెక్క తీసుకున్నాను, ఇలాచి తీసుకున్నాను, కొద్దిగా వచ్చేసి సోపు కూడా తీసుకున్నాను. చాలా బాగుంటుంది సోప్ వేస్తే కనుక. కొద్దిగా జీరా కూడా తీసుకున్నాను. ఆ తర్వాత ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై చేసిన తర్వాత నేను మిరియాలు కూడా వేసానండి. అందులో జీరా, మిరియాలు, సోపు, లవంగం, దాల్చిన చెక్క, ఇవన్నీ ధనియాలు ఇవన్నీ వేసి చూడండి మంచి రంగు వచ్చేంత వరకు బాగా ఎర్రగా బాగా వేగాయి. ఆ ఎర్రగా వచ్చిన తర్వాత ఈ ఒక కళాయిలో మనం బాయిల్ చేసిన కళాయిలో మళ్ళీ నేను తీసేస్తున్నానండి. ఇలాగ మొత్తానికి ముక్కలన్నీ ఆయిల్లో నుండి సపరేట్ అయితే ఇంకా చేసేస్తున్నాను. ఇక్కడ ఒలిచిపెట్టుకున్న ఎల్లుల్లిపాయలు ఉన్నాయండి, పొట్టు తీసిన ఎల్లుల్లిపాయలు కొద్దిగా కచ్చపచ్చాగా అయితే కనుక గ్రైండ్ చేశాను. ఆ తర్వాత అది కూడా తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు అల్లం ముక్కలు కూడా తీసేసుకొని అవి కూడా కచ్చపచ్చాగా గ్రైండ్ చేసేసి అది కూడా ఒక ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ మనం ఫ్రై చేసిన మొత్తం మసాలాలు ఉన్నాయి కదా, ఈ మసాలాలన్నీ మొత్తానికి గ్రైండ్ అయితే తీసేసాను. ఈ తర్వాత నేను అదే ఆయిల్లోనే పచ్చిమిర్చి అయితే పచ్చిమిర్చి అయితే వేసాను. పచ్చిమిర్చి కూడా కొద్దిగా వేగిన తర్వాత కర్రీ లీఫ్ కూడా వేసానండి. కర్రీ లీఫ్ కూడా వేసిన తర్వాత ఇక్కడ నేను ఇందులో కొద్దిగా జీరా, కొద్దిగా జీరా అయితే వేసేసానండి. ఆ తర్వాత ఇక్కడ నేను ఆవాలు కూడా యాడ్ చేస్తున్నాను. జీరా ఆవాలు కూడా వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది తాలింపులేకి. అందుకనేసి జీరా వేసాను, ఆవాలు కూడా వేసాను. ఆ తర్వాత ఇక్కడ నేను మనము కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తున్నాము. తర్వాత కారం పొడి ఇవన్నీ వేసిన తర్వాత టేస్ట్కి సరిపోయినట్టుగా ఉప్పు కూడా వేసానండి. ముందైతే ఉప్పు వేసాను, లైట్గా వేసాను, అందుకనేసి చూసి వేసుకోవాలా. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న గరం మసాలాలన్నీ యాడ్ చేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత అల్లం ముద్ద కూడా వేసాను. ఆ తర్వాత ఎల్లుల్లి ముద్ద కూడా వేయాలండి. మొత్తానికి మనం ఏమేమి తీసి పెట్టుకున్నాం ఇవన్నీ ఈ ఆయిల్ అయితే వేసి బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగాలి. ఆ వేగంత వరకు మంచి గుమగుమలు ఆడిపోతుందండి, కమ్మటి వాసన అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు చివర్లో అయితే ఇంకా గరం మసాలా చెప్పాను కదా, ఆ పౌడర్ అయితే ఇంకా వేసానండి. అవన్నీ వేసిన తర్వాత ఒకసారి చక్కగా ఒక దగ్గరే ముద్దలాగా లేకుండా ఒక్కసారి అయితే చెంచా తీసుకొని బాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు వేగిన వేగి అంటే ఇంకా మనం బాయిల్ చేసి వేగిన చికెన్ ఫ్రై చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసానండి ఆయిల్లో. ఆ తర్వాత మనం అయితే ఇంకా నిమ్మకాయలు అయితే చాలా పెద్ద సైజు ఉన్నాయి, మరీ ఎక్కువ పులుపు అవుతుందేమో అనేసి లెక్క పెట్టేసి నేను ఐదే పది అయితే కటింగ్ చేశాడు బాబు తెలియక. నేనైతే కనుక మరి ఐదు నిమ్మకాయలు సైడ్ చేసేసి ఐదు నిమ్మకాయలు అయితే కనుక కటింగ్ చేసిన నిమ్మకాయల జ్యూస్ అయితే కనుక ఇందులో నేను యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ మసాలాలు వేసిన తర్వాత చికెన్ వేసిన తర్వాత కొద్దిగా మంట మీద కొద్దిగా మగ్గనిస్తున్నాను అలాగా, అంటే ముక్కకి బాగా మసాలాలు పట్టాలనేసి. ఆ తర్వాత లెమన్ జ్యూస్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను చివర్లో నేను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు మా అబ్బాయి అయితే ఇంకా హైదరాబాద్లో ఉంటాడు కదా ప్రస్తుతానికి, ఎప్పుడైనా కానీ సరే వేడివేడిగా రైస్కు వాడు కుక్ చేసుకున్నా కానీ సరే మనకి ఇంట్లో ఏం లేకపోయినా అంటే వాడు సపరేట్గా ఉంటున్నాడు కదా, అందుకనేసి స్టోర్ చేసి ఒక గాజు గ్లాస్లో వేసి పంపిద్దాం అనేసి నేను ఈ పచ్చడి అయితే ఇంకా రెడీ చేశానండి. ఇదైతే ఇంకా మనకు రెండు మూడు నెలలు అయితే నిలువ ఉంటుందండి. కాకపోతే పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, అన్ని రోజులు అయితే ఉండదు, ఎందుకంటే కనుక అందరూ షేర్ చేసుకొని తింటారు. అందుకనేసి ఈ పచ్చడి అయితే కనుక నేను ఇలాగైతే రెడీ చేశానండి. ఎందుకంటే అప్పుడప్పుడు ఇలా పచ్చడి చేసి పెడితే కనుక పిల్లలు బాగా కమ్మగా తింటారు వేడి వేడిగా అన్నంలో. టైం అయిపోతే కనుక ఆఫీస్కి వెళ్ళేటప్పుడు గాబరా గాబరగా వెళ్తారు పిల్లలు. అందుకనేసి అప్పుడప్పుడు ఏదైనా అర్జెంట్ ఉన్నప్పుడు ఇలాంటి పచ్చళ్ళు చాలా సహాయంగా మన కడుపు నిండు నిండిపోతుంటుంది. అందుకనేసి ఈరోజు అయితే మా ఇంట్లో ఈ పచ్చడి అయితే నేను చేశాను. ఈ పచ్చడి మీకు ఎలా అనిపించింది? ఈ పచ్చడి మీకు నచ్చినట్టుగా అయితే జస్ట్ ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోకండి. Thank you so much.